పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ శంకర్ చంద్ పటేల్ యూనివర్సిటీ గుజరాత్ అమ్ము అమ్మా ఏనా ఎల్లోరా శిల్పమా రంభౌర్వసికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది బాబు పాయింట్ గుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తక్కువలో పాయింట్ గుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహమేనా ఇది చూడరా నేను మాడతాను హాఫ్ ప్యాంట్ కొడతానికి ఏం తీసుకుంటావ్ యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంట్ గుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఎక్కడ దాకా అది కాదు దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం నా లవ్ మేటర్ కి మమ్మీకి డాడీకి తెలుసుకుంటే ముందు షాక్ తిన్నారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక మ్యారేజ్ కుప్పుకున్నారు వెరీ గుడ్ నెక్స్ట్ పెళ్ళేర్పాట్లే సరే కానీ ఈరోజు సంటీ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయ్యింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేస్తున్నావా విజయ్ కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే ఏ విజీలా అంత బాగుందా ఏ నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉంది జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా

బాబాయ్ నాకు వాక్మైన్ నా నుంచి అడుగుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మైన్ ఏంటి మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను ఎట్లీస్ట్ ఆ మోత వరకు బాబాయ్

అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో పెట్టుకుని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అప్సరసైనా నాకు వద్దు అంతే ఒరే తొందరపడి మాట్లాడికరా ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిశాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయని ముందు పిల్లని చూడు నచ్చిందనుకో హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్లలు నచ్చలేదని చెప్పాను కానీ వచ్చి తగలాడతాం నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాలి గట్టిచ్చేస్తాం నేను రానులే నువ్వే రండి రండి కూర్చోండి ఏం రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ అయినా పెట్టుకోడా మా అలాగే జోకులు వేస్తాడు ఇలా జోకులు వేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోకు లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా ముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా ఉంటుంది ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో పర్లేదండి స్లో గానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ లేండి మా అమ్మాయేనండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాగాలేదు కదా చూడు అప్సరస్ లాగుంటేను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా నేను రాను ఒక్కసారి వచ్చేళ్ళమ్మా ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం

శిల్పమా హ్యాపీ బర్త్డే అశోక్ అవున్రా ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే బర్త్ చేసుకుంటానంటే మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవటానికి జూలియా అరేంజ్ చేసింది రాదంతా అవునులే దేశంలో చాలా మంది ఎదవలు చేసుకుంటున్నారు నువ్వు చేసుకుంటే తప్పేంట్లే జూలి కూడా అదేంద్రా రమేష్ గారు చేసుకోగలండి నువ్వు ఎందుకు చేసుకోకూడదని త్వరగా వస్తున్నానే ఇప్పటికే చాలా లేట్ అయింది అటు చూడు చూసావమ్మా నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయింది అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్ డే టు యు థాంక్స్ హ్యాపీ బర్త్ డే వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేటు కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒక్కరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరనరే బర్ర తెనకర ఏ జూలి వచ్చేంద్రే

ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపటా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ డామినేట్ టూ మచ్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యంలాగా అచ్చవైన తెలుగు తల్ నిండా మల్లె పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒక దాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన్ని అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు అల్లుడి గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్ళందే అతని కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా ఆ జూలియాడు రేపు పెళ్ళయిన తర్వాత కూడా అదే ముఖ్యమని అంటే నమ్మకమేంటి ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిలతీసడుగు చెప్తే నిశ్చితార్థమే కదా అయింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం ప్రియమైన అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్ కి నా అట్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లాడ్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్ హాస్టల్ నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెయింట్ ఆల్ఫాన్సీ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ శాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేనెవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఫైవ్ థౌసండ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్లిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన ఏకవచనతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకేం అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుట పరుచుకున్నాను నువ్వు ఇలా వచ్చేసినంత మాత్రాన నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం పద వెళ్దాం ఈవిడ అనాథ కాదండి ఈవిడికి అందరూ ఉన్నారు సారీ మేడం అదల ఇవ్వండి ఆయన్ని అతను ఇతను అనద్దున్నాను కానీ నన్ను అనద్దున్నానా నన్ను నువ్వు అని సరే బాధ ఏమ్మా నన్ను డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేశారు కదా అలాగే చెల్లి కూడా గొప్పంటి సంబంధం వీడియో షాప్ అడే దొరికాడా ఆ దిక్కుమాలిన సంబంధం గురించి ఏం చెప్పమంటావే పిల్లాడు కంప్యూటర్ సైన్స్ చేశాడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తే సరే కదా అని పిల్లలు చూడడానికి రమ్మన్నాం తీరా నిశ్చితార్థం జరిగాక తెలిసింది ఆ అమెరికాలో ఉన్నది పెళ్లి కొడుకు తమ్ముడటా అతనికి ఇంతకు ముందే పెళ్లి అయిపోయిందట అలాంటప్పుడు పెళ్లి ఆపేయాల్సింది ఏం చేయమంటావో చెప్పవే నీ చెల్లి అశోక్ నే ప్రేమించిందిట పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని మొండి పట్టుపట్టు కూర్చుంది నాకు మాత్రం చాలా అవమానంగా ఉందమ్మా మా ఆయన దీని గురించి నన్ను డైలీ దెప్పి పొడుస్తున్నాడు ఏం చేస్తాం మన తల అలా ఏడ్చింది ఇంతకీ మీ ఆయన రేపు పెళ్లికి వస్తున్నారు కదా వస్తారని అనుకుంటున్నాను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను చెప్పండి పర్లేదు లేడీస్ ఫస్ట్ నువ్వే చెప్పు అదండి జూలీ మీరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ కారణం ఏంటో తెలియదు గాని ముందు మీరే పెళ్లి చేసుకున్నారు పాపం ఆ అమ్మాయి ఏమనుకుంటుంది మా అమ్మ నాన్న బతుకుంటే నాకు ఈ పాటికి పెళ్ళయ్యేది కదా అని ఫీల్ అవుతుంది కదా అయినా పక్కన ఆమెను పెట్టుకుని మనం ఇలా ఫస్ట్ నైట్ చేసుకోవటం పిల్లల్ని కంటాం ఏం బాగుంటుంది తలుసుకుంటేనే అదోలా లేదు అయితే ఏం చేద్దాం ముందు జూలీకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం ఆ తర్వాతే మన ఫస్ట్ నైట్ ఓకే ఏంటండి అలా చూస్తున్నారు నేనేమైనా తప్పుగా మాట్లాడానా అదేం కాదు నేనే ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను లక్కీగా నువ్వే అనేసావు నన్ను అర్థం చేసుకున్న భార్య దొరికినందుకు I'm really lucky. ఎక్కడికి వెళ్తున్నారు బయటకి వెళ్ళి పడుకుంటాను వెళ్లాల్సింది మీరు కాదు నేను పక్క రూమ్ జూలీ ఒంటరిగా ఉంది నేను అక్కడ పడుకుంటాను గుడ్ నైట్ గుడ్ నైట్ ఏ నందిని ఏంటిది కొత్త పెళ్లి కూతురువి ఈ టైంలో ఇలా జాతకం ప్రకారం పెళ్ళైన సంవత్సరం దాకా మేము కలవడం మంచిది కాదు అందుకే ఇలా వచ్చేసాను ఎవరికి చెప్పకే ప్లీజ్ ప్లీజ్ జూలీ గుడ్ నైట్ గుడ్ నైట్